పేరులోని మొదటి అక్షరం మనిషి జీవితం మీద ప్రభావాన్ని చూపిస్తుందని నమ్ముతూ వస్తున్నాం. ఈరోజు Mee TV మీకోసం పేరులోని మొదటి అక్షరం K అయితే అటువంటి వ్యక్తుల మనస్తత్వం ఎలా ఉంటుందో తెలియజేస్తోంది. మీ పేరులోని మొదటి అక్షరం K అయితే గనక ఈ వీడియో మీకోసమే. పేరులోని మొదటి అక్షరం కేగా ఉన్నవారు ఎవరినైనా తొందరపడి ఒక మాట అనేవారుగా ఉంటారు. దేని గురించి ఆలోచించకుండా పక్కవారితో అన్నీ చెప్పేస్తారు. అందువల్ల వీరిని ముక్కుసూటి మనుషులు అని కూడా అంటారు. వీరు వీళ్ల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. అవసరం కోసం ఎంత దూరమైనా వెళ్ళగలరు. అందరూ వీరిని చూసి భయపడతారు. వీరి ముందు ఏమైనా మాట్లాడడానికి చాలా ఆలోచిస్తారు. వీరు ప్రొఫెషనల్గా చాలా పేరు కలిగి ఉంటారు, కానీ పర్సనల్గా చాలా కొద్ది మందితోనే ఉంటారు. వీరు కెరీర్ని గురించి చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఎన్నో అవకాశాలు ఉన్నా కొన్ని వాటిపైనే నిర్ణయాలు తీసుకుంటారు. వీరు అందాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. బిజినెస్ చేయాలని ఎక్కువగా ప్లాన్స్ వేస్తూ ఉంటారు. జీవితంలో రిస్క్ చేయడానికి ఇష్టపడతారు. డబ్బు ఎంత అధికంగా సంపాదించినా పరువు ప్రతిష్ట అంతంత మాత్రంగానే ఉంటుంది. వీరు జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొనవలసి వస్తుంది. ఏది ఏమైనా చివరికి జీవితాంతం వీరు విజయాన్ని అనుభవిస్తారు, ఆనందిస్తారు. ప్రేమ విషయంలో ఎంతో అదృష్టవంతులు. అనుకున్న దానికంటే ఎక్కువ ప్రేమను పొందుతారు. కానీ అదే ప్రేమను ఎదుటివారికి ఇవ్వడానికి ఇష్టపడరు. వీరు ప్రేమను మనస్సుతో కంటే మైండ్తో ఎక్కువగా ప్రేమిస్తారు. దీని కారణంగా ప్రేమలో దెబ్బతింటారు. కానీ ప్రేమించినంతకాలం నిజాయితీగా ప్రేమిస్తారు. వీరి జీవితంలో వీరిని ప్రేమించే వారి సంఖ్య అధికం. ఎవరైతే వీరి జీవిత భాగస్వామిగా ఉంటారో వారు వీరి మాటకి ఎదురు చెప్పరు. పరిస్థితులను బట్టి ఎదుటివారిని అర్థం చేసుకోవడం, వారికి కావాల్సిన పనిని చేయడం వీరికి చాలా సులభం. వీరు ఒక విషయంలో ఆనందంగా ఉంటే మరొక విషయంలో నిరాశగా ఉంటారు. ఎందుకంటే వీరు అనుకున్నట్లు జీవితం ముందుకు సాగదు. వీరు వాళ్ళ ఆలోచనలన్నీ ఎన్నో విషయాలపై పెడతారు. దీని కారణంగానే వీరు ఏదైనా కొత్తదాన్ని కనిపెట్టే సూచనలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి వారికి మంచి స్నేహం దొరుకుతుంది. ఆ స్నేహాన్ని జీవితాంతం కొనసాగిస్తారు. వీరు ఎదుటివారిని టెన్షన్ పెట్టేవాళ్లుగా ఉంటారు. డబ్బును కూడా బాగా ఆలోచించి ఖర్చు చేస్తారు. ఎంతో మంది వీరిపై ఆశలు పెట్టుకుని ఉంటారు. కానీ వీరు మాత్రం నిరాశనే మిగులుస్తారు. ఇదండి మీ పేరులోని మొదటి అక్షరం K అయితే ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ మాతో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.